సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. ఆర్యవైశ్య సంఘం కొత్తపేట జిల్లా పరిషత్ గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులు విద్యార్థులతో ర్యాలీ మరియు ఆర్యవైశ్య సంఘం కొత్తపేట సంఘ సభ్యుల ఆధ్వర్యంలో జెండా వందనం. ఈ కార్యక్రమానికి మాజీ కార్పొరేటర్ శ్రీ ప్రసన్న మహంకాళి దేవాలయం కొత్తపేట ఆలయ చైర్మన్ వజీర్ ప్రకాష్ గౌడ్ పాల్గొని ఆర్యవైశ్య సంఘం కొత్తపేట సభ్యులను ప్రశంసించారు. ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా పేరు పేరునా ధన్యవాదాలు తెలియజేసిన ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అధ్యక్షులు మాడూరి వాసు గుప్తా మరియు కార్యవర్గ సభ్యులు.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
నివాసులు అందరూ కూడా పేరు పేరున, మరి అదేవిధంగా నాతో పాటు ఇచ్చేసినటువంటి సహోదర సోదరులకి, కాలనీ ప్రత్యేకంగా మహిళా సోదరులకి, కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల సర్వసభ సభ్యులకి సభ్యులందరికీ మరి కాలనీ వాసులందరూ కూడా ప్రత్యేకంగా గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వాసన వారి యొక్క సేవా సంఘం మరి ఉన్నటువంటి వాసవి మరి గ్రూప్ మీద వారి యొక్క కమిటీ నుంచి వారు కొత్తగా ఎన్నికై మరి ఈ రోజు సేవా కార్యక్రమంలో ముందుంటారు. నిజంగా కూడా వారు ప్రతి అమావాస్యకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు టెంపుల్ దగ్గర మన ప్రసన్న మహాకాళి దేవాలయంలో. నిజంగా ప్రత్యేకంగా వారికి మంచి మనస్ఫూర్తిగా వారి యొక్క కార్యవర్గానికి ప్రత్యేకమైన అభినందనలు. సేవ అంటేనే ఆర్యవైశ్యుడు. ఈరోజు ఇలా ఎక్కడ చూసినా కానీ ఆర్యవైశ్య సంఘం ముందుంటున్నారు. మహిళలు కానీ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా సమాజ సేవ కోసం వారు ఎంత సంపాదించినా కానీ తన వంతు భాగంగా మరి సమాజానికి ఉపయోగపడే విధంగా వారందరూ కూడా కష్టపడి ముందుకెళ్తున్నందుకు నిజంగా ప్రత్యేకంగా వారి కొత్తపేట సంఘానికి నేను ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, మరి ఈ యొక్క కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్గా కూడా ఉండి మరి సమాజంలో మరి మంచి గుర్తింపు పొందాలనే ఆలోచనతోని తన వంతు సహకారంతో వారి యొక్క కార్యవర్గానికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, ఏదైనా కానీ మనం చేసే పని నిజాయితీగా ఉండాలి, ధర్మం రక్షితి రక్షిత అన్న విధంగా మనం చేస్తే మాత్రం మనకు ఎప్పుడు కూడా అది ఎవరి దగ్గరకు పోవాల్సిన అవసరం లేదు. అది మనం ఎత్తుకుంటేనే మన ఇంటికి వస్తుంది. ఏది చేసినా కానీ సమాజం కోసం మంచి పాటుపడాలనే మంచి భావన అందరికీ రావాలి. ఇలా వాసన ఏం అవసరం ఉందని ఈ కార్యక్రమం చేయాల్సిన అవసరం లేదు, అయినా కానీ సమాజం కోసం నలుగురికి మెసేజ్ ఇవ్వాలి. మనం ఎంత కష్టపడ్డా ఎంత సంపాదించుకున్నా మన ఇంటి వరకే ఉంటుంది. కానీ సమాజం కోసం ఇలాంటి వాళ్ళని మనం ఎప్పుడూ గౌరవించాలి. వారు చేస్తున్నందుకు ప్రతిదానికి కృషిని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మరి కార్యవర్గం కానీ, కార్యగా మరి అధ్యక్షుడిగా ఉన్న కృష్ణమూర్తి గారు కానీ, మరి అదేవిధంగా రవి గారు కానీ, వారి సహచరులు అందరూ కూడా మరి ఈ యొక్క కార్యవర్గాన్ని ముందుకు తీసుకెళ్లి ఈ యొక్క కాలనీ అభివృద్ధి కోసం పాటుపడినందుకు నిజంగా ప్రత్యేకంగా వారికి మనస్ఫూర్తిగా అభినందనలు. ఏదైనప్పటికీ మరి రాజకీయంగానైతే ఉంటుంది దేనికైనా కానీ, మరి అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా కొన్ని ఉంటాయి. ఏదైనా మనం చేసే విధంగా నలుగురికి ఉపయోగపడే విధంగా, నలుగురికి మెచ్చే విధంగా చేయాలన్నా కానీ ఏ ఒక్కరికి ఇద్దరికైతే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందరినీ మెప్పించలేము, అందరినీ ఒప్పించలేము. ఏ విధంగా ఎంత కృషి చేసినా కానీ మనం ఎంతో, నేను కూడా ఈరోజు కార్పొరేటర్గా ఉండి మరి ఎన్నో కార్యక్రమాలు చేసినా కానీ అందరినీ సాటిస్ఫై చేయలేకపోతాం. కాబట్టి ఏదైనా కానీ వారు కూడా అధ్యక్షుడిగా మరి వారు మరి కానీ వారి పనితీరు కూడా చాలా వరకు అయితే చేసుకుంటూ వచ్చారు. వారి కార్యవర్గం కూడా సహకారంతో మరి మళ్ళీ వారు మరి ఈరోజు ఎలక్షన్లు ఉన్నాయి అని చెప్పేసి కూడా వారు ఆలోచిస్తున్నారు. కాలనీ అభివృద్ధి కోసం పాటుపడినందుకు ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తారు. అది ఎప్పుడు కూడా ఎక్కడ పోదు. కాబట్టి ధైర్యంగా ముందుకెళ్ళండి. మేము ఎప్పుడు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుంటాం. మీకు ఏమున్నా కానీ ఎలాంటి కార్యక్రమాలున్నా మా వంతు సహాయ సహకారం ఈ కాలనీకి ప్రత్యేకంగా ఉంటుంది. అది ప్రత్యేకంగా మా వాసన కానీ వారి సహచర మరి బృందాన్ని కూడా మేము ఎప్పుడు అండదండలుగా ఉంటాం. కాబట్టి మీరు అందరం మనం సమాజం కోసం చేస్తున్నాం, సమాజ హితం కోసం పనిచేస్తున్నప్పుడు మనం ఎవ్వరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ మనకు ఉన్నటువంటి గుర్తింపు ఎక్కడ పోదు. కాబట్టి ప్రతి ఒక్కరు వారి వారి శక్తి మేరకు మరి సమాజం కోసం పాటుపడండి. ఏదైతే మనం ఒక కుటుంబంలో ఉంటామో అదే కుటుంబంలో మనం అందరం కూడా ఈర్ష్యా ద్వేషాలను దూరం పెట్టుకొని స్నేహభావంతో ముందుకెళ్లాలని ఒక గణతంత్ర డెబ్బై ఆరవ సంవత్సర గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నా, ఏదైనప్పటికీ మనం అందరం ఒక స్నేహభావంతోనే పోదాం ముందుకు. గెలుపోవటములు అనేది సహజం, అది ఒకరు గెలుస్తారు ఒకరు ఓడిపోతారు. అంతేగాని ఓడిన వాళ్ళని ఇష్టపరిచే విధంగా, గెలిచిన వాళ్ళని బాగా అభినందించే విధంగా కాకుండా సమాజం కోసం సమానత్వంగా ముందుకెళ్లాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పేసి ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి మా సోదరుడు వాసుగుప్తా గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ముగిస్తాను. జై భారత్.
శాశ్వత అన్నదాన ప్రాజెక్టు ఒకటి షెడ్ కట్టాలని అనుకుంటున్నాం మనము ఆర్యవైశ్య సంఘం కొత్తపేట తరపు నుంచి. అన్న ఎప్పుడో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిండు మాకు.
దా- దానికి మా సభాముఖంగా ఆర్యవైశ్య సంఘం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామన్న. అతి త్వరలో అక్కడ అన్- అమావాస్య అన్నప్రసాద వితరణ షెడ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము ఆర్యవైశ్య సంఘం కొత్తపేట తరపు నుంచి. అది ఆ, ఆ, ఎంత అమౌంట్ అయినా కూడా మా సభ్యులందరూ ఏకంగా.